హాయ్ అందరికీ, ప్రైజ్ the lord. నేను మీ శృతి. ఇవాళైతే మా హోమ్ టూర్ చూపించబోతున్నాను. మా హోమ్ అయితే ఇదే, చూసేయండి. ఇప్పుడైతే వెళ్దాం రండి. ఇక్కడైతే వెళ్ళాలి. ఒక స్మాల్ కాంపౌండ్ ఉంది. ఇక్కడే వాటర్ అన్నీ వస్తాయి. ట్యాబ్, ఇక్కడ పైప్ కనెక్షన్ అంతా ఉంది. ఇదైతే మా హాల్. చూసారు కదా మా హాల్. చూసారు కదా, ఇక్కడంతా మా షోకేస్. ఇదైతే మా బెడ్రూమ్. చూడండి మా బెడ్రూమ్. ఇది మా ఆంట్ రూమ్. చూసారా మా ఛానల్ ఫ్లేమ్స్ చూడండి. ఓన్లీ 6 నంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఒకటి చేసాము, న్యూ యూట్యూబ్ ఛానల్ అని. ఇక్కడ ఒకటి వైట్ కలర్ది ఉంటుంది కదా, దాన్ని జస్ట్ ఒకసారి నొక్కండి. నొక్కితే అదే సబ్స్క్రైబ్ అయిపోతుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ our channel. మనకి ఇంకా చాలా ఫాలోవర్స్ రావాలి, చాలా మంది రావాలి. మేము క్రిస్టియన్స్ అని చెప్పారు కదా, మా బైబిల్, మేము క్రిస్టియన్స్. అక్కడైతే ఒక మాది క్యాలెండర్ ఉంది. సండే సండే మాకు క్యాలెండర్ కూడా ఉంటుంది. అది మా క్యాలెండర్. ఇది ఇక్కడైతే మా పాస్టర్, ఇది మా పాస్టర్ వాళ్ళ అమ్మ నాన్న. అడ్రస్ వచ్చేసి రాయదుర్గం, అనంతపురం జిల్లా, Rajiv Gandhi colony, King of Salem Christ Church. వాళ్ళది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, God's word Kiran Kumar YouTube channel అని. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ బటన్ క్లిక్ చేయండి. ఇదంతా మా క్యాలెండర్ చూసారు కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మనం సపోర్ట్ చేస్తారని నమ్ముచు. Bye bye.